అనగా 3/10/2024 సంవత్సరము ఆలూరు మండలము మొలగవెల్లి గ్రామం నందు, అదేవిధంగా జొహరాపురం గ్రామం నందు, జిల్లేడు బుడకల గ్రామాలు, అంటే మూడు మండలాలు మూడు ప్రదేశాల్లో విండ్ పవర్కి సంబంధించిన Siemens Gamesa company, Renew company and Semb Corporation Green Infra Limited company, ఈ కంపెనీలకు సంబంధించిన ఈ పవర్ జనరేషన్ సబ్స్టేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ స్టేషన్ దగ్గర యాక్టివిటీ వచ్చేసి సెక్యూరిటీ ఏజెన్సీ అని ఉంటారు, తర్వాత పవర్ జనరేషన్ సంబంధించిన టెక్నికల్ ఆపరేటర్స్ ఉంటారు, తర్వాత ట్రాన్స్మిషన్కి సంబంధించిన టెక్నీషియన్స్ ఉంటారు. సో వీరు ఉండగా ఈ చిప్పగిరి తర్వాత గ్రామానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఈ సబ్స్టేషన్ దగ్గరికి, విండ్ పవర్ సబ్స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసి కంపెనీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు వార్నింగ్ ఇస్తూ, మేము అడిగినంత అమౌంట్ ఇవ్వకుండా పోతే ఖచ్చితంగా ఇదే రకంగా ఉంటాయి, తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి అని హెచ్చరించడం జరిగింది. సో ఆ విధంగా హెచ్చరించిన తర్వాత అది మొదట మొలగవల్లి గ్రామంలో సీమెన్స్ గమేష్ అనే కంపెనీలో చేశారు. తర్వాత జోహరాపురం రెన్యూ అనే కంపెనీ దగ్గర చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లేడు బుడకల సెంబ్ కార్పొరేషన్ గ్రీన్ ఇన్ఫ్రా లిమిటెడ్ కంపెనీల దగ్గర డ్యామేజ్ చేయడం జరిగింది. ఇందులో ఆలూరు మండలానికి సంబంధించి మొలగవెల్లి దగ్గర ఒక 50,000 రూపాయల వర్త్ చేసే ప్రాపర్టీని, తర్వాత ఆస్పరి మండలంలో ఒక 20,000 రూపాయల వర్త్ చేసే ప్రాపర్టీని, దేవనకొండ మండలంలో జిల్లేడు బుడకల గ్రామం దగ్గర ఒక 30,000 రూపాయల వర్త్ చేసే ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ముందే వెనుకబడిన ప్రాంతమైన ఆలూరు ప్రాంతము పూర్తి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా ప్రోగ్రెస్ అనేది కుంటుపడడానికి, అంటే అభివృద్ధి కుంటుపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చట్టపరంగా ఇమ్మీడియట్గా వీళ్ళందరినీ కూడా మాకు సంబంధించిన మొత్తం సబ్ డివిజన్లో ఉన్న ఫోర్స్ అందరినీ కూడా ఎప్పటికప్పుడు అన్ని కూడా స్పెషల్ టీమ్స్ అన్ని కూడా ఫామ్ చేసి వీరందరినీ కూడా ఈ దేవనకొండ అలార్దిన్న క్రాస్ దగ్గర 24 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఈ భూసిన వెంకటేశు, అంతేకాకుండా ఇంకొక 23 మంది డిఫరెంట్ విలేజ్లకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా చిప్పగిరి గ్రామము, తర్వాత ఈ డేగర్పాడు గ్రామము, ఈ గ్రామాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వీళ్ళందరినీ కూడా జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆధిపత్య పోరులో భాగంగా గుంతకల్లు, వాస్తవంగా గుంతకల్లు ఎక్కువగా ఉంటూ ఉంటారు వీళ్ళందరూ కూడా. ఎవరెందుకు వాళ్ళు స్వతంత్రంగా చట్టాన్ని తమ చేతుల్లో తీసుకొని అల్లరి చేయడానికి చూస్తూ ఉంటే వీళ్ళని కూడా అదుపులోకి తీసుకొని వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాము. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పరిస్థితుల్లో ఎవరున్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ పార్టీ అందరిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో వీరు అందరూ కూడా వీళ్ళు చేసిన నేరాలు ఏమంటే, ట్రెస్పాస్ అంటే అక్రమ ప్రవేశము, మిస్చీఫ్ అంటే ఆస్తిని ధ్వంసం చేయడము, తర్వాత ఏదైనా ఒక ఇంట్లోకి నేరం చేయాలనే ఉద్దేశంతో ప్రవేశించినట్లుగా ఇక్కడ ఈ పవర్ సబ్స్టేషన్లో ఉన్న బిల్డింగ్స్లోకి ప్రవేశించడము, తర్వాత డబ్బు మర్యాదగా మీరు ఇస్తారా లేదని చెప్పేసి అని బెదిరించడము, ఎక్స్టార్షన్ కోసం బెదిరించడం, ఎక్స్టార్షన్ అంటారు దీనికోసం బెదిరించడం. వీళ్ళందరూ కూడా ఉమ్మడి ఉద్దేశంతో ఈ నేరం అంతా చేశారు కాబట్టి వీళ్ళందరిపైన కూడా వివిధ ఆయా సంబంధిత సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకొక గ్రూప్ అయినా వీళ్ళు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అవకాశం ఉన్నందువలన వీళ్ళు బైండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది.